హాయ్ ఎవ్రీవన్, నేను మీ సుజాత. అందరూ బాగున్నారా? Welcome back to Satwika wonders. వారం రోజుల నుంచి బ్యాక్ పెయిన్ ఇంకా కాళ్ళ నొప్పులుగా ఉన్నాయి అంటే మా అమ్మమ్మ పల్లీలు నువ్వులు వేసి చేసిన లడ్డు రోజుకి ఒకటి చొప్పున నెల రోజులు తినమన్నది. నేను అలాగే చేశాను. నిజంగానే మంత్రం వేసినట్టు కాళ్ళ నొప్పులు ఇంకా బ్యాక్ పెయిన్ పూర్తిగా తగ్గిపోయింది. ఈ మా అమ్మమ్మ చిట్కా నాతో పాటు మీకు కూడా ఎంతో ఉపయోగపడుతుందని ఈ వీడియో షేర్ చేస్తున్నాను. ఇక్కడ నేను వేరుశెనగ గుళ్ళు అర కేజీ, బెల్లం అర కేజీ తీసుకుంటున్నాను. బెల్లం పల్లీలు రెండూ కూడా సమానంగా తీసుకోవాలి. నువ్వులు పావు కేజీ తీసుకున్నాను. మార్కెట్లో నల్ల నువ్వులు కూడా దొరుకుతాయి, అవైనా వాడవచ్చు. డ్రై ఫ్రూట్స్ కంప్లీట్గా ఆప్షనల్. ఇక్కడ బాదం పప్పు, జీడిపప్పు, పుచ్చ విత్తనాలు, పిస్తా పప్పు, ఇంకా గుమ్మడి విత్తనాలు, 5 రకాల డ్రై ఫ్రూట్స్ని ఈక్వల్ అమౌంట్స్లో తీసుకున్నాను. మెయిన్ ఇంగ్రీడియంట్స్ వచ్చేసరికి పల్లీలు, నువ్వులు, బెల్లం, ఈ మూడే. ముందుగా స్టవ్ ఆన్ చేసి మందపాటి ప్యాన్లో హాఫ్ కేజీ పల్లీలు పోసి లో టు మీడియం ఫ్లేమ్లో త్వరగా వేయించుకోవాలి. పొట్టు ఈజీగా వచ్చింది అంటే పల్లీలు బాగా వేగాయి అని అర్థం. ఇప్పుడు వేగిన పల్లీలను వేరే బౌల్లోకి పోసి పక్కనే ఉంచుకోవాలి. అదే ప్యాన్లో పావు కేజీ తెల్ల నువ్వుల్ని లో ఫ్లేమ్లో ఉంచి వేయించాలి. ఈ నువ్వులు 2 నిమిషాలకే చిటపటమంటూ పొంగుతాయి, చాలు వేగినట్లు. ఇలా వేపిన నువ్వుల్ని కూడా వేరే బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టాలి. ఇప్పుడు అదే ప్యాన్లో బాదం పప్పు వేసి 1 నిమిషం పాటు లో ఫ్లేమ్లో వేపాలి. తరువాత గుమ్మడి విత్తనాలు, పిస్తా పప్పు, జీడిపప్పు, విత్తనాలు ఇలా ఒకదాని తర్వాత ఒకటి ఒక్కో కప్పులోని డ్రై ఫ్రూట్స్ వేసి దోరగా వేపాలి.
ఇక స్టవ్ ఆఫ్ చేసి ఈ డ్రై ఫ్రూట్స్ అన్నిటినీ ఒక బౌల్లోకి తీసుకొని ఆరనివ్వాలి. పూర్తిగా ఆరిన తర్వాత ముందుగా పల్లీలు, డ్రై ఫ్రూట్స్ ఇంకా నువ్వులు ఒకదాని తర్వాత ఒకటి వేసి మిక్సీ పట్టాలి. పల్లీలకు సమానమైన పరిమాణంలో అంటే హాఫ్ కేజీ బెల్లం తీసుకొని తురిమి ఉంచుకోవాలి.
స్వీట్ ఎక్కువగా తినేవాళ్ళు బెల్లం పరిమాణం ఇంకొంచెం పెంచుకోవచ్చు. తరువాత మనం ముందుగానే మిక్సీ పట్టుకున్న పల్లీలు నువ్వుల పిండిని తిరిగి బెల్లం వేసి మరోసారి మిక్సీ పట్టాలి. ఇలా రెండోసారి కూడా మిక్సీ పట్టాక పిండి మొత్తం కలిసేలా బాగా కలపాలి. ఇప్పుడు నెయ్యి రాసిన చేత్తో కాస్త కాస్త తీసుకుంటూ చిన్న చిన్న లడ్డూల్లా చుట్టాలి. ఇక ఈ పిండిలో ఎటువంటి నెయ్యి వేయాల్సిన అవసరం లేదు. నువ్వులు వేడి కాబట్టి లడ్డూలు చిన్న చిన్న సైజులో తీసుకుంటేనే మంచిది. రోజు ఒక్క లడ్డు తింటే చాలు, ఎటువంటి మోకాళ్ళ నొప్పులు, నడుము నొప్పులు ఇంకా ఋతుక్రమ సమస్యలు ఉండవు. మీకు ఈ వీడియో నచ్చిందా? అయితే ఇంటి పనుల వలన అలసిపోయిన గృహిణులు అందరికీ ఈ వీడియోని షేర్ చేయండి.
మోకాళ్ళ నొప్పులు, నడుము నొప్పి ఇంకా ఋతుక్రమ సమస్యలకు చెక్ పెట్టేయండి.
ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Final thanks for watching.